ఇన్ఛార్జి మంత్రివర్యులు పెద్దలు అడ్లూరి లక్ష్మణ్ గారు, అదేవిధంగా జిల్లా మన రాష్ట్ర మంత్రివర్యులు, మరి శాసనమండలి సభ్యులు, శాసనసభ్యులు, పత్రికా మిత్రులు, జిల్లా యంత్రాంగం. సరే, ముఖ్యంగా నల్లగొండ జిల్లా ఈ సమీక్ష సమావేశం సరే నెలకోసారి జరుగుతూ ఉంది. సరే, ముఖ్యంగా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యంగా పెద్దలు మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మరి అదేవిధంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు నల్లగొండ జిల్లాకు ఈ సాగునీటి ప్రాజెక్టుల మీద ఎస్ఎల్బిసి కానీ ఆ డిండి ఎత్తిపోతల పథకం మీద ఒక ప్రత్యేకమైన శ్రద్ధతోని మనం జరుగుతూ ఉంది. సరే, ఇవాళ మళ్ళీ ప్రభుత్వం కూడా పద్దెనిమిది నెలల కాలం జరిగిపోయింది. అందువల్ల ఈ హయాంలోనే ఈ నల్లగొండ జిల్లాకు ఎస్ఎల్బిసి టన్నెలు మరి డిండి ఎత్తిపోతల పథకం పూర్తి కావాల్సిన బాధ్యత ఇవాళ ముఖ్యంగా వారి భుజస్కంధాల మీద ఉన్నది. సరే, ముఖ్యంగా మరి ఫ్లోరైడ్ పీడిత ప్రాంతాలు మునుగోడు నియోజకవర్గం, మరి గత సమావేశంలో కూడా మనం బ్రాహ్మణ వెల్లం నుండి కిష్టాపురం వరకు కాలువని మరి ల్యాండ్ అక్విజిషన్తోని మనం ప్లాన్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా మరి శివన్నగూడెం ప్రాజెక్ట్ నుండి రాచకొండ రిజర్వాయరు ఒకటి ప్రతిపాదన కూడా గతంలో చేయడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా అంశాలు ఆలోచన చేయాలి. ముఖ్యంగా సాగునీటి ప్రాజెక్టుల విషయంలో భూ నిర్వాసితులు, ఎందుకంటే ఇప్పటికీ శివన్నగూడెం ప్రాజెక్ట్ కింద మరి నాలుగైదు గ్రామాలు మునిగిపోతూ ఉన్నాయి. మరి చాలామంది రైతులు పాపం భూములు కోల్పోయిన వాళ్ళు మరి ఇంకా కూడా వారికి మరి మరి నష్టపరిహారం ఇవ్వనటువంటి వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా వారికి మరి ఇండ్లు కానీ వారి కేటాయించడంలో కొంత ఆలస్యం జరుగుతూ ఉంది. కాబట్టి దాన్ని కూడా కొంత ఆలోచన చేయాలని సందర్భంగా మరి గుర్తు చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో ఒక అంశం ఏంటంటే కొంత నిరుపేదలు గతంలో కొంత బేస్మెంట్ కట్టుకున్న వాళ్లకు మరి ఇబ్బంది పెడతా ఉన్నారు. కాబట్టి ఆ బేస్మెంట్ కొద్దిగా పద్ధతిలో ఉన్నటువంటి వాళ్ళకు మీరు సడలింపు చేస్తే ఉపయోగం జరుగుతుంది. ఎందుకంటే మళ్ళీ బేస్మెంట్ తీసుకొని కట్టుకోవాలంటే ఇబ్బంది అవుతుంది. కాబట్టి అది కూడా కొంత సడలింపు చేస్తే మరి ఇందిరమ్మ ఇండ్ల పథకం పూర్తి కావడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా సంస్థ నారాయణపురంలో మరి ముఖ్యంగా ఇసుక లేక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు ఆ ప్రాంతాల. ఆ ఇసుకను కూడా కొద్దిగా లబ్ధిదారులకు చెందితే పూర్తిగా అవకాశం ఉంటుందని సందర్భం గుర్తు చేస్తూ, మరి ముఖ్యంగా ఈ ఇందిరమ్మ లబ్ధిదారులల్లా కొంత పారదర్శకంగా అమలైనా చాలా గ్రామాలలో గత పది సంవత్సరాల కాలంలో ఇల్లు లేక ఇల్లు రాకపోవడంతో చాలామంది లబ్ధిదారులు తీవ్ర ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. వారికి కూడా మరి రెండో దఫా అందరికీ కూడా ఇంకా మరిన్ని గ్రామాలలో ఈ పథకాన్ని అమలు చేస్తే ప్రజలకు ఉపయోగపడుతుంది సందర్భంగా మరి చేస్తూ ఉన్నాం. దాంతోపాటు మరి ముఖ్యంగా మునుగోడు నియోజకవర్గంలో సాగునీటి ప్రాజెక్ట్ లేని ప్రాంతం, కానీ ఇవాళ మరొక వైపు ఏంటంటే ఈ ఫార్మా కంపెనీలు విచ్చలవిడిగా వస్తూ ఉన్నాయి. దీంతో ఈ ఫార్మా కంపెనీలు రావడం వల్ల భవిష్యత్తులో సాగునీటి ప్రాజెక్టు వచ్చే భూములలో పచ్చడి పొలాల మధ్యన ఇలా కిష్టాపురం కానీ గట్టుప్పల కానీ అనేక ప్రాంతాల ఫార్మా కంపెనీలు వస్తాయి. మరి ఫార్మా కంపెనీలను కూడా కొత్తగా అవకాశం ఇవ్వద్దు. ఉన్నటువంటి వాటి మీద కూడా పీసీబీ, ఎందుకంటే ఈ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు కనీసం ఏమాత్రం కూడా శ్రద్ధ లేకపోవడంతో విచ్చలవిడిగా రసాయనిక ప- రసాయనాలు తీసుకొచ్చి రోడ్ల వెంబడి పోస్తూ ఉండ్రు. దీనివల్ల అనేక రకాల వ్యాధులు వస్తూ ఉన్నాయి. కొద్దిగా ఈ పై భాగం వెలిమినేడు కానీ కిష్టాపురం కానీ చౌటుప్పల ప్రాంతంలో కొంత ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టవలసిందిగా మరి చేస్తా ఉన్నాం.
ఎమ్మెల్సీ గారు.
అదేవిధంగా మరి ముఖ్యంగా ఈ సాగునీటి ప్రాజెక్టు వీటి అన్నిటి విషయంలో సరే, ముఖ్యంగా ఇంకొక విషయం ఏంటంటే ఇవాళ డిఎంహెచ్ఓ గారు చెప్పారు వైద్య విద్య విషయం, మన వైద్య విషయంలో సరే, ఒక పేదవాడు వైద్యానికి పోతే మరి ఇలా ప్రైవేట్ ఆసుపత్రులలో విచ్చలవిడిగా ఫీజులు వహించి విచ్చలవిడి జరుగుతూ ఉంది. అందువల్ల కంట్రోల్ చేయవలసిన బాధ్యత అధికారుల మీద ఉంది. ఎందుకంటే ఒక అనేక రకాల ప్ర మరి ప్రభుత్వ ఈ ఆసుపత్రులలో మరి ఇతర ఆసుపత్రులలో ఈ ప్రైవేటు దవాఖాన అనేక రకాలుగా ఇబ్బంది జరుగుతూ ఉంది. మరి చాలా వరకు ఫీజులు విచ్చలవిడిగా చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ విద్యా విషయంలో కూడా ఈ ప్రైవేటు స్కూళ్ళ మీద కూడా కొంత నియంత్రణ చేయాల్సిన బాధ్యత మరి జిల్లా యంత్రాంగం చేయాలని ఈ సందర్భంగా చేస్తూ నేను ముగిస్తున్నాను.
ఓకే.